Telangana రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి damodar రాజనర్సింహ గురువారం సంగారెడ్డి జిల్లా ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిని ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలోని అవుట్ పేషెంట్ వార్డును మంత్రి పరిశీలించారు. ఆసుపత్రిలో శానిటేషన్ కార్యక్రమాలు చేపట్టాలని, పరిశుభ్రత పాటించాలని ఆసుపత్రి సూపరింటెండెంట్కు సూచించారు. ఈ సందర్భంగా మెడిసిన్ స్టాక్ రూంలో డయాలసిస్ సెంటర్ని మంత్రి పరిశీలించారు. ప్రభుత్వ మెడికల్ కళాశాలలో అధ్యాపకులతో మెడికోలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి damodar రాజనర్సింహ మాట్లాడుతూ సంగారెడ్డి జిల్లా కేంద్రంలో త్వరలో ఐదు వందలు పడకల ఆసుపత్రికి శంకుస్థాపన చేసుకుందామన్నారు. వైద్య వృత్తి చాలా పవిత్రమైందని, దానిని బాధ్యత జవాబుదారితనంతో నిర్వర్తించాలన్నారు. రోగులతో సమిష్టిగా కలిసిపోతూ వైద్య వృత్తికి న్యాయం చేయాలని వైద్య విద్యార్థులకు సూచించారు. తెలంగాణలో పేదవానికి, జబ్బు పడ్డ ప్రతి పౌరునికి నాణ్యతతో కూడిన ఉచిత వైద్యం అందించడమే ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. సంగారెడ్డి చుట్టుపక్కల నుంచి వచ్చే నియోజకవర్గ ప్రజలకు ఆరోగ్యరీత్యా సంగారెడ్డి గుండెకాయ లాంటిదని అన్నారు. దవాఖానా పరిసర ప్రాంతాలను ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచాలని అధికారులను ఆదేశించారు. ప్రైవేటు దవాఖానాలు ఇష్టారాజ్యంగా వైద్యం చేయకుండా మెడికల్ చట్టాలను పాటించాలని సూచించారు. జిల్లా హాస్పిటల్లో అన్ని పరికరాలు, యంత్రాలు అందుబాటులో ఉండాలన్నారు. ప్రజలందరూ ప్రభుత్వ దవాఖానాలో వైద్యం చేసుకోవాలన్నారు. ప్రభుత్వ దవాఖానాలో అనుభవం గల వైద్యులు అందుబాటులో ఉంటారని తెలియజేశారు. డయాలసిస్ బెడ్లు పెంచాలని, రోగులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలని అధికారులను ఆదేశించారు. దవాఖానా ఆవరణలో పెండింగ్లో ఉన్న హాస్టల్ భవనాలను, అసంపూర్తిగా ఉన్న భవనాలను త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులను మంత్రి damodar రాజనర్సింహ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Kranthi Valluru, trainee collector Manoj, T G I I C chairman Nirmala Jaggareddy, municipal chairperson Vijayalakshmi, R D O Vasanthakumari, D E M E doctor N Vani, G G H superintendent doctor Anil, G M C principal doctor Sudha, D E M మరియు H O doctor Gayatri, T P C C president Jaggareddy, ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
To the entire hospital, government general hospital teaching. I remember I was uh, M L A in eighty-nine December. It's a huge property, the district hospital. ఎక్కడ ఏం జరిగినా నారాయణఖేడే కానీ, జోగిపేట కానీ, జహీరాబాదే కానీ, సదాశివపేట కానీ, నర్సాపూర్ కానీ, ఏ అన్నిటికీ ఆరోగ్య రీత్యా ట్రీట్మెంట్ రీత్యా గుండెకాయ అంటే సంగారెడ్డి. ప్రధానంగా మన జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఉన్న మన హాస్పిటల్, గవర్నమెంట్ టీచింగ్ హాస్పిటల్ని మనం స్ట్రెంగ్తన్ చేసుకోవాలి.
మా మిత్రుడు జగ్గారెడ్డి గారు తనకు కల ఇక్కడ పెద్ద ఆసుపత్రి మెడికల్ కాలేజ్ రావాలి అని చెప్పేసి త్వరలో ఇంకా మూడు నాలుగు మాసాలలో ఈ హాస్పిటల్ మెడికల్ కాలేజ్ ఇనాగ్రేట్ చేయబోతున్నాము. దానికి తోడు ఓ ఐదు వందల పడకల కొత్త ఆసుపత్రి సంగారెడ్డికి అవసరం, అది మంజూరు చేయాలి. దానికి సంబంధించిన స్థలం ఉన్నది. అంచెలంచెలుగా మనకు ట్రామా సెంటర్ ఉన్నది, ఎంసీహెచ్ ఉన్నది. దానికి తోడు ఐదు వందల పడకల హాస్పిటల్ మనం మంజూరు చేసుకుంటే రాబోయే సంవత్సరం రెండు సంవత్సరాలు సంపూర్ణంగా పేదవానికి వైద్యాన్ని అందించిన వాళ్ళం అవుతాము. ప్రభుత్వ పరంగా పిఎస్సిఏ కానీ, సబ్ సెంటరే కానీ, సిఎస్సిఏ కానీ, ఏరియా హాస్పిటలే కానీ, డయాలసిస్ అడిషనల్ బెడ్సే కానీ, ఇంకేది అవసరం ఉన్నా నేను అన్ని రాసిమని చెప్పినాను. మా ఇంజనీరింగ్ విభాగానికి, సూపరింటెండెంట్కు, మా ప్రిన్సిపల్ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్కు ఇమీడియట్ దీనిపైన చర్యలు తీసుకొని రాబోయే నాలుగు మాసాలలో ఈ బిల్డింగ్ కంప్లీట్ కావాలి. మా పిల్లలు కంఫర్టబుల్గా కాన్ఫిడెంట్గా చదువుకోవాలి. వచ్చే ఆగస్టు చివరిలో మొదటి వారం సెప్టెంబర్లో ఐదు వందల పడకల హాస్పిటల్కి మనం శంకుస్థాపన చేద్దాం. చివరగా మీ అందరి నుండి ఒక విన్నపము, ఈ సంవత్సరానికి కూడా సంబంధించి నర్సింగ్ హాస్టలే కానీ, వారేమా నర్సింగ్ హాస్టలే కానీ, పిల్లలకు హాస్టలే కానీ ఇంకో త్రీ ఫోర్ ఈ ఇయర్ గురించి మీరు అగ్రిమెంట్ చేయండి. కానీ mostly another four months time will complete the entire structures. I will hand over to the students. That we will do our responsibility. ప్రధానంగా నాకు అర్థమైంది ఏడు మాసాలు అయింది అంటే, ఒకటి హెచ్ఆర్, హ్యూమన్ రిసోర్సెస్ అంటే క్యాడరు, స్టాఫ్ అవసరము. రెండవది డ్రగ్స్ అవసరము, పెద్ద హాస్పిటల్ అయితే ఎక్విప్మెంట్ అవసరము, టెస్ట్లు క్వాలిటీ స్టాండర్డ్ మెయింటైన్ చేయాలి. అన్నిటికన్నా ముఖ్యం ఏంటి అంటే ఆ పరిసర ప్రాంతాలలో శుభ్రత ఉండాలి. శుభ్రత ఉండాలి అంటే ప్రభుత్వమే కాదు, ప్రభుత్వ తరఫున పనిచేస్తున్న డాక్టర్ కూడా ఆ హాస్పిటల్ని ఓన్ చేసుకోవాలి. ఎప్పుడైనా డాక్టర్లు హాస్పిటల్ ఇది నాది అని చెప్పి ఓన్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఆ పేషెంట్, ఆ పేదవాడు కూడా ఆ హాస్పిటల్ ఓన్ చేసుకుంటాడు, ఇది నా దవాఖాన అంటాడు.
ఎప్పటిదాకైతే మనకు ఆ నిర్లక్ష్యము ఉంటుందో హాస్పిటల్ మనం కంప్లీట్ గా సంపూర్ణంగా పెంపొందించలేము, కాపాడుకోలేము. మనము బాధ్యతతోటి, జవాబుదారీతనంతో మన హాస్పిటల్ నిర్వహణనే కానీ, మన పేషెంట్లు అంటే మన క్లయింట్లు, మన పేషెంట్లు అంటే మన కస్టమర్లు. మనకు భావన ఏముంటది అంటే, ఆయన వచ్చిండు ఫ్రీగా మనం చేసి పంపాలి, చూద్దాంలే, చేద్దాంలే, బెడ్లు ఉన్నాయిలే, బెడ్లు లేదులే అనే భావన ఉంటది. కాదు, ఎప్పటిదాకైతే లేదా నువ్వు ఆ పేషెంట్ ని నా క్లయింట్ గా, నా కస్టమర్ గా నువ్వు ట్రీట్ చేస్తావో అప్పుడు నువ్వు ఓన్ చేసుకుంటావు, ఇది నాది అని చెప్పేసి. ఆ భావన, ఆ సిద్ధాంతము, ఆ దృక్పథము మనకు కలగ. ఎందుకంటే except a medical professional or people who are well versed in that profession, being clinical or non-clinical, the rest are novices, అంటే అమాయకులు, తెలియని వాళ్ళు. I may be a minister, I was a deputy chief minister of Andhra Pradesh, agree. కానీ when I go to a doctor, నాకేమీ తెలియదు. ఈ కాలంలో కొంత రెండు మూడు అంశాలు ఏం తెలిసినాయంటే, ఒక షుగరు, ఒక బీపీ, ఒక డయాలసిస్, ఒక రక్త పరీక్షలు, బీపీ ఎందుకు వస్తుంది, హైపర్ టెన్షన్ ఎందుకు వస్తుంది, షుగర్ ఎందుకు వస్తుంది, కారణాలు ఏంటి అని ఈ మధ్య మధ్య కాలంలో అందరికీ అర్థమవుతున్నది. దీని తప్ప మనం ఏ టాబ్లెట్ వేసుకోవాలి, ఏ ఇంజెక్షన్ తీసుకోవాలి మనకు తెలియదు. డాక్టర్ చెప్తే సంపూర్ణంగా విశ్వసిస్తాము, నమ్ముతాము. మన తల్లిదండ్రులు ఏ రకంగా నమ్ముతాము, మనం ట్రీట్మెంట్ చేసే డాక్టర్ అదే పద్ధతిలో నమ్ముతాము. ఆ నమ్ముని వమ్ము చేయకూడదు అనేది నా యొక్క బాధ. ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్తో సమానంగా మన doctors, quality doctors, commitment doctors, అనుభవం ఉన్న డాక్టర్స్ మన దగ్గర ఉన్నవారు, ప్రగాఢ అనుభవం ఉన్న డాక్టర్స్, ఆ కమిట్మెంట్ ఇంకా పెంచుకొని ఫెసిలిటీస్, సౌకర్యాలు మన ప్రజలకు మనం అందిస్తే nobody can beat government doctor or the government facilities. మనకు ఆ సత్తా ఉన్నది, మన కమిట్మెంట్ మనం పెంచుకోవాలి.
ఈరోజు ఒక రకంగా మీరు సీరియస్ గా ఆలోచన చేస్తే మనకు అర్థమవుతుంది, ప్రైవేట్ రంగంలో ఎక్స్ప్లాయిటేషన్ జరుగుతున్నది. ఈ సమాజం ఏదో రకంగా దోపిడీకి గురవుతున్నది. ఏ రకంగా ప్రవర్తున్నదంటే, మేము చట్టానికి చట్టాలకు అతీతంగా ఉన్నాము, మమ్మల్ని ఎవరు ముట్టుకోలేరు. అది తప్పు, ఆ భావన తప్పు, ఆలోచన పొరపాటు. ఈ దేశంలో ఉన్న నువ్వు ఏ వృత్తిలో ఉన్నా, ఇంజనీర్గా, రాజకీయవేత్తగా, ప్రజాప్రతినిధిగా, డాక్టర్గా, ఒక క్లినిక్ పెట్టుకో, ఓ హాస్పిటల్ పెట్టుకో, నువ్వు సైంటిస్ట్ వేగా, ఎవరైనా కానీ ఈ దేశ చట్టాలకు కట్టుబడి ఖచ్చితంగా సీరియస్ గా ఇంప్లిమెంట్ చేస్తాం. Clinical Establishment Act two thousand ten మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాం, సీరియస్ గా ఇంప్లిమెంట్ చేస్తాము. ఒక పేషెంట్ ఒక క్లినిక్ హాస్పిటల్కు పోతే టెస్టులు ఎందుకు రాస్తాడో తెలియదు, రిజిస్టర్ మెయింటైన్ చేస్తాడా చేయడా తెలియదు, అక్కడ ఉన్న స్టాఫ్ ఎవరు మనకు తెలియదు, ఇన్ పేషెంట్ తెలియదు, అవుట్ పేషెంట్ తెలియదు, ఆ టెస్టుకు నువ్వు ఎంత ఛార్జ్ చేస్తున్నావు అని కూడా మనకు తెలియదు. ఈ యాక్ట్ ఏమంటదంటే అన్ని డిస్ప్లే చేయాలి. ఓ సామాన్యంగా మనం మార్కెట్ పోయినప్పుడు, మాల్కు పోయినప్పుడు, షాప్కు పోయినప్పుడు మన రేట్లు ఏ రకంగా తెలుస్తాయో అదే రకంగా క్లినిక్ హాస్పిటల్ పోయినప్పుడు క్లియర్ గా మాకు చూపెట్టాలి. ఇంతమంది డాక్టర్స్ ఉన్నారు, ఇంతమంది నర్సు ఉన్నారు, ఇది క్లినికల్, ఇది నాన్ క్లినికల్, ఇవి రేట్స్ అని చెప్పేసి. మనకేమున్నది అంటే అరే సర్కార్ దవాఖానా, సర్కార్ దవాఖానా పోతే టెస్టులు చేస్తారు కానీ డాక్టర్లు ఉంటారో ఉండరో, బెడ్లు దొరుకుతాయో దొరకాయో అని బాగున్నది. కానీ ఒక్కసారి మీరు ఆలోచన చేయండి, సర్కార్ దవాఖానకు వస్తే మీకు అవే టెస్టులు జరుగుతాయి, కానీ మీ దగ్గర నయా పైసా తీసుకోరు. అదే ప్రైవేట్ దవాఖానకు పోతే కనీసం టెస్టులు చేసుకుంటే పదిహేను వందలు, రెండు వేలు, రెండు వేల నాలుగు, మూడు వేల రూపాయలు పోతాయి. ఎందుకు ఇక్కడ అంటే ఇక్కడ పుక్కటికి వస్తుంది కదా మనకు, పైసలు తీసుకుంటలేం కదా సర్కారు, కానీ దాని విలువ మనకు తెలియదు. అక్కడ పోతే రెండు వేలు మూడు వేలు చిన్న ఆపరేషన్ చిన్న పట్టి కట్టించుకుంటే పదివేల రూపాయలు అయితే అమ్మ పదివేల రూపాయలు ఖర్చు అయినాయని చెప్పేసి మనకు బాధ అనిపిస్తుంది. కానీ మన ఆలోచన విధానం కూడా మార్పు రావాలి, మన ఆలోచన విధానం కూడా మార్పు రావాలి. కనుక మన జిల్లా హెడ్ క్వార్టర్స్ లో కొత్తగా ఐదు వందల పడకల హాస్పిటల్కి శంకుస్థాపన త్వరలోనే చేద్దాం. కనీసం మూడు మాసాలు మన నాలుగు మాసాలలో సంపూర్ణంగా ఈ మెడికల్ కాలేజ్ బిల్డింగే కానీ హాస్టల్ ఫెసిలిటీసే కానీ అన్ని కూడా పూర్తి చేసుకోవాలి. మనం చేస్తాం కూడా.
దానికి తోడు మన హాస్పిటల్లో డయాలసిస్ సెంటర్లు పెంచాలి, ఇంకా బెడ్స్ పెంచాలి, పీడియాట్రిక్ బెడ్స్ పెంచాలి మనం, ఎస్ఎన్సియు కానీ.